Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో మనం ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారాన్ని తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో ఇలాంటి క్వాలిటీ అండ్ కంటెంట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రతిరోజు మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈ వీడియోలో భాగంగా మనం ప్రధానంగా ఇక్కడ ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదలైంది. దీనికి మన డిఎస్సి నోటిఫికేషన్కి ఏమైనా అడ్డంకికి సంబంధం ఏమన్నా ఉందా అనే విషయాన్ని మనం తెలుసుకుంటాము. అదేవిధంగా డిఎస్సి సంబంధించినటువంటి English practice bits and current affairs సంబంధించినటువంటి బిట్స్ అనేవి కొన్ని ఇక్కడ చూడడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరు వీడియోని స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, సో ఫస్ట్ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ఫిబ్రవరి ఇరవై ఏడున షెడ్యూల్ విడుదల. ఏడు ఉమ్మడి జిల్లాల పరిధిలో అమల్లోకి ప్రవర్తనా నియమావళి. అంటే ఇక్కడ మనకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ రాష్ట్రంలో మూడు శాసన మండలి స్థానాలకు కేంద్ర ఎన్నికల సంఘం బుధవారం షెడ్యూల్ విడుదల చేసింది. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల నియోజకవర్గంతో పాటు అదేవిధంగా ఉపాధ్యాయ నియోజకవర్గం, వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గాల ఎమ్మెల్సీల పదవి కాలం ఈ ఏడాది మార్చి ఇరవై తొమ్మిదితో ముగియనుంది. అయితే ప్రస్తుతం మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల నియోజకవర్గానికి ఎమ్మెల్సీగా జీవన్ రెడ్డి, ఉపాధ్యాయ నియోజకవర్గానికి ఎమ్మెల్సీగా రఘోత్తమ్ రెడ్డి, వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గానికి ఎమ్మెల్సీగా నర్సిరెడ్డి ఉన్నారు. అయితే కేంద్ర ఎన్నికల సంఘం ఈ మూడు స్థానాలకు ఫిబ్రవరి ఇరవై ఏడున ఎన్నికలు నిర్వహించనుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, షెడ్యూల్ ఎలా ఉంటుందంటే నోటిఫికేషన్ విడుదల ఫిబ్రవరి మూడో తారీఖున రావడం జరుగుతుంది. అయితే నామినేషన్ల దా దాఖలను చివరి తేదీ ఫిబ్రవరి పది, పరిశీలన సంబంధించి ఫిబ్రవరి పదకొండు, ఉపసంహరణకు చివరి తేదీ ఫిబ్రవరి పదమూడు, పోలింగ్ తేదీ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై ఏడు, ఓట్ల లెక్కింపు మార్చి మూడున ఉండడం జరుగుతుంది. అయితే ఇక్కడ మూడు స్థానాలపై ప్రధాన పార్టీల గురి అంట. మనం చూసినట్లయితే ఇక్కడ అభ్యర్థుల ఎంపికపై కాంగ్రెసు భారాస దృష్టి, ఇప్పటికే ప్రకటించిన భాజపా. ఓకే, సో ఈ దీనికి మన డిఎస్సి నోటిఫికేషన్కి ఏమైనా అడ్డంకిగా ఉండడానికి ఏమైనా ఉందనేది నెక్స్ట్ ఇంకో ఇన్ఫర్మేషన్ ఉంది, అది చూసిన తర్వాత లాస్ట్ మనం డిస్కస్ చేద్దాం దాన్ని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇస్రో సెంచరీ వందవ ప్రయోగం విజయవంతం. ఎన్విఎస్ టూ ఉపగ్రహాన్ని కక్షలో ప్రవేశపెట్టిన జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్. ఇక్కడ వాహక నౌక పేరు కూడా మనకి ఎగ్జామ్లో లాజిక్గా అడిగే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్, గమనించండి. సో ఏంటంటే ఇక్కడ G S L V F fifteen. Okay, so ఇక్కడ చూడండి నెక్స్ట్ అద్భుతమైన మైలురాయి ప్రధాని మోదీ. అంటే ఇస్రో చేపట్టిన వందవ ప్రయోగం విజయవంతం కావడంపై ప్రధాని మోదీ హర్షం వ్యక్తం చేశారు. అద్భుతమైన మైలురాయిని అందుకున్నారని శాస్త్రవేత్తలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ విజయం దేశ శాస్త్రవేత్తలు, ఇంజనీర్ల శ్రమ, చిత్తశుద్ధి ఫలితం. ప్రైవేటు రంగం సహకారంతో భారత అంతరిక్ష రంగం సరికొత్త ఎత్తుల వైపు వేగంగా పయనిస్తుందని ఇక్కడ మన ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొనడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఎస్ సో ఐదేళ్లలో రెండు వందల మార్కులను అందుకుంటాం ఇస్రో అధిపతి వి నారాయణ్. ఓకే, నెక్స్ట్ చూసినట్లయితే నింగిలోకి దూసుకెళ్తున్న G S L V F fifteen. Okay friends, దీనికి సంబంధించి కొంత మనకి ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంటుంది సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి. సో ఇక్కడ చూసుకోండి. నెక్స్ట్ ఈ పీడిఎఫ్ అనేది మీకు ఈ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఉన్నత విద్యా సంస్థల్లో దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్లు. ఓకే, సో ఇక్కడ రాష్ట్రంలో ప్రభుత్వ ఎయిడెడ్ ఉన్నత విద్యా సంస్థల్లో దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. విద్యా సంస్థల్లో ఆయా వర్గాల ప్రవేశాలకు గరిష్ట వయోపరిమితిలోనూ ఐదేళ్ల మినహాయింపు ఇచ్చిందనమాట. దివ్యాంగుల హక్కుల చట్టంలోని నిబంధనల మేరకు ఈ చర్యలు చేపట్టింది. దివ్యాంగులను ఐదు కేటగిరీలుగా విభజించి ఒక్కో కేటగిరీ వైకల్యానికి ఒక్కో శాతం అదేవిధంగా రిజర్వేషన్ అమలు చేయనుంది. ఈ మేరకు ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. దృష్టిలోపం ఏ కేటగిరీ, వినికిడి వినికిడి లోపం మూగ బి కేటగిరీ, అంగవైకల్యం సి, మానసిక వైకల్యం డి, ఒకటికి మించిన వైకల్యాలు ఈ కేటగిరీగా విభజించిందనమాట. ఈ కేటగిరీల అభ్యర్థులకు విద్యా సంస్థ విద్యా సంస్థల్లో ప్రవేశాలకు ఒక్కో శాతం చొప్పున రిజర్వేషన్లు అమలు చేయనుంది. ఈ రిజర్వేషన్ రొటేషన్ కింద కొనసాగుతుంది. ఉదాహరణకు ఒక కేటగిరీలో అర్హులైన అభ్యర్థులు లేకుంటే తదుపరి రిజర్వేషన్ కేటగిరీ అభ్యర్థికి అవకాశం కల్పిస్తారు. ప్రవేశాల్లో దివ్యాంగులైన అభ్యర్థులే లేకుంటే ఆ ఖాళీలకు ఆ ఖాళీలను సంబంధిత రిజర్వ్డ్ ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల్లోని సాధారణ అభ్యర్థులకు మెరిట్ ఆధారంగా భర్తీ చేస్తారు. ఓకే, సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే నెక్స్ట్ అప్డేట్ పీజీ వైద్య విద్యపై ఆశల గల్లంతు. అంటే సుప్రీంకోర్టు తీర్పుతో రాష్ట్ర విద్యా సంస్థల్లో ఆందోళన అనమాట. యాభై శాతం సీట్లకు నిబంధనను తొలగిస్తే ఏమవుతుంది ఇక్కడ చూడండి. నెక్స్ట్ ఎస్ ఇక్కడ ఈరోజు కరెంట్ అఫైర్స్ అనేది చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్. ఓకే, భారత సైన్యాధిపతి జనరల్ ఉపేంద్ర ద్వివేది ఇటీవల ఏ దేశ సైన్యానికి గౌరవ జనరల్గా నియమితులయ్యారు? ఎవరంట? ఉపేంద్ర ద్వివేది. ఓకేనా, నేపాల్. అంటే ఇదే తరహాలో నేపాల్ సైన్యాధిపతి జనరల్ అశోక్ రాజ్ సిగ్దెల్ భారత సైన్యానికి గౌరవ జనరల్గా నియమితులయ్యారు. భారత నేపాల్ దేశాల మధ్య ఈ తరహా గౌరవ జనరల్ హోదా మార్పిడి ప్రక్రియ పంతొమ్మిది వందల యాభై నుంచి కొనసాగుతుందన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే భారతదేశపు మొదటి రాజ్యాంగ మ్యూజియంను ఇటీవల ఏ విద్యా సంస్థల్లో ప్రారంభించారు? అంటే అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన డెబ్బై ఐదు ఏళ్ల పూర్తయిన సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై మూడున లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ఈ మ్యూజియం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నయబ్ సింగ్ సైని, కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ పాల్గొన్నారు. ఇక్కడ O P Jindal global university Haryana. Next చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇటీవల భారత్ ఏ నాలుగు యూరోపియన్ దేశాలతో కలిసి చారిత్రక trade and economic partnership agreement T E P A ఒప్పందంపై సంతకం చేసింది? Switzerland, Iceland, Norway, Liechtenstein. Okay, Liechtenstein. ఇక పన్నెండవ అంతర్జాతీయ టూరిజం మార్ట్ ఐటీఎంను ఏ రాష్ట్రంలో కజిరంగా నేషనల్ పార్కులో నిర్వహించారు? యునెస్కో వరల్డ్ హెరిటేజ్ స్టేట్గా గుర్తింపు పొందిన ఈ పార్కు ఒంటి కొమ్ము ఖడ్గమృగాలకు ప్రసిద్ధి అన్నమాట, అస్సాం. ఓకే, ఇంకా వీటికి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, అవి కూడా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకే, డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఇంగ్లీష్కి సంబంధించినటువంటి మోస్ట్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి మనకి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్, ఆర్టికల్కి సంబంధించి. అదేవిధంగా ఇంకా సో ఇవి ప్రాక్టీస్ మనం అంటే ఒకసారి ఆర్టికల్కి సంబంధించినటువంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత ఇవి ప్రాక్టీస్ చేస్తే చాలా మనకి యూస్ఫుల్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎస్ టెన్త్ ఎగ్జామ్లోపే సర్పంచ్ ఎన్నికలు సాధ్యమా? ఓకే, సో ఇక్కడ ఐదు లేదా ఆరున క్యాబినెట్ భేటీ. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, రిజర్వేషన్ల ఖరారుకు ఎంత సమయం పడుతుంది, న్యాయపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, పాసిబిలిటీస్పై అధికారులతో సీఎం రేవంత్ ఆరా. ఓకే, డెడికేటెడ్ కమిషన్ నివేదికపైన వివ వివరాల సేకరణ. పదిలోగా టూరిజం పాలసీ సిద్ధం చేయండి, అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం. త్వరలోనే వీసీలతో ముఖ్యమంత్రి భేటీ. అదేవిధంగా నెక్స్ట్ ఇంకా కులగణనపై జాతీయ స్థాయి ప్రశంసలు. ఓకే, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మెయిన్గా సర్పంచ్ ఎలక్షన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్, గమనించండి. సో ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే ఎస్ నాగోబా జాతరకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కూడా ఒకసారి చదువుకుంటే మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే చూడండి, దేశంలోనే ఆదివాసులు రెండో అతిపెద్ద ఉత్సవం అన్నమాట ఇది. సమ్మక్క సారలమ్మ తర్వాత నాగోబాకు గుర్తింపు. ఆదివాసుల్లో మిశ్రమ వంశీయులు పవిత్ర పండగ అన్నమాట ఇది. అంటే నాగోబా జాతరలో జరిపేటటువంటి గిరిజనులు ఎవరంటే మెస్రం వంశీయులు అన్నమాట, అది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే నాగోబా జాతర సంబంధించినటువంటి చరిత్ర అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇదంతా కూడా ఒకసారి చూసుకున్నట్లయితే మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఎగ్జామ్లో. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, కొత్త సిఎస్ ఎవరు? ఓకే, ఏప్రిల్ ఏడున శాంతికుమారి పదవి విరమణ. కొత్త బాస్పై రెండు నెలల ముందు నుంచే ఐఏఎస్ వర్గాల్లో చర్చ. రేసులో రామకృష్ణారావు, శశాంక్ గోయల్, అదేవిధంగా జయేష్ రంజన్ మరియు వికాస్ రాజ్ వికాస్ రాజ్ ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే ఎస్ రాష్ట్ర ప్రభుత్వ కొత్త చీఫ్ సెక్రటరీ ఎవరనే దానిపై ఐఏఎస్ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతున్నది. ప పలువురి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ప్రస్తుతం సీఎస్గా ఉన్న శాం శాంతికుమారి ఏప్రిల్ ఏడున పదవి విరమణ చేయనున్నారు. అయితే ఆమె ప్లేస్లో ఎవరు వస్తారనేది రెండు నెలల ముందు నుంచి అధికారుల్లో ఆసక్తి రేకెత్తిస్తున్నది. అయితే స్పెషల్ సిఎస్లుగా ఉన్న కొందరు ఐఏఎస్లు ఇప్పటి నుంచే ప్రయత్నాలుగా సాగిస్తున్నట్లు టాక్. సీనియర్ ఐఏఎస్లతో పాటు ప్రభుత్వ కార్యాలయాల్లో కీలక పాత్ర పోషించిన ఉన్నతాధికారులు ఈ పోస్టు కోసం పోటీ పడుతున్నారు. రేసులో జయేష్ రంజన్, వికాస్ రాజ్, రామకృష్ణారావు, శశాంక్ గోయల్ తదితరులు ముందు వరుసల్లో ఉన్నారు. వాస్తవానికి శాంతికుమారి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే సీఎస్గా నియమితులయ్యారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ఆమెను మారుస్తారనే ప్రచారం జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి మార్పు లేకుండా శాంతికుమారి చీఫ్ సెక్రటరీగా కంటిన్యూ చేస్తూ వస్తున్నది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇక్కడ చూడండి, పీజీ మెడికల్ పీజీ మెడికల్ కోర్సులో రాష్ట్ర కోటా రద్దు. ఈ కోటా కింద అడ్మిషన్స్ ఆర్టికల్ పద్నాలుగును ఉల్లంఘించినట్టే సుప్రీంకోర్టు. దేశంలో ప్రజలు ఎక్కడైనా జీవించవచ్చు, ఎక్కడైనా చదువుకోవచ్చు. రాష్ట్ర కోటాలో నీట్ మెరిట్ ఆధారంగానే సీట్లను భర్తీ చేయాలని ఆదేశం. ఓకే, సో ఇక్కడ ఉద్యోగాల భర్తీలో అభ్యర్థులు నోటిఫికేషన్కు కట్టుబడాల్సిందే. నిబంధనలో సడలింపులను కోర్టు కోర కోరొద్దనమాట. హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్స్ట్ చూడండి, ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అనేది ఇక్కడ రావడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి ఇవి, ఈ పీడిఎఫ్ అనేది మీకు ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది, డి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ లక్నవరంలో మూడో దీవి, అదేవిధంగా S C S C S T sub plan చట్టం, సో వీటికి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ను ఒకసారి చూసుకుంటే మనకి యూజ్ఫుల్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, సో ఇలాంటి క్వాలిటీ అండ్ కంటెంట్తో కూడినటువంటి వీడియోస్ మీకు రెగ్యులర్గా రావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియో కింద మనకి సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, పక్కనే ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకే ముందు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends, have a nice day. So ఇక్కడ మనకి ఈ నో ఎలక్షన్స్ షెడ్యూల్స్ ఇంకా సర్పంచ్ ఎలక్షన్లు వచ్చే అవకాశం ఉంది కాబట్టి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కులగణన అనేది అంటే వర్గీకరణ అనేది కూడా ఇంకా కంప్లీట్ ప్రాసెస్లో ఉన్నది కాబట్టి, అంటే ఇంకా రావడానికి సిద్ధంగా ఉంది కాబట్టి, సో ఇక్కడ మనకి డిఎస్ అనేది కొంత లేట్ అయ్యే అవకాశం ఉన్నట్లుగా అనిపిస్తుంది. బట్ మనం ఏంటంటే ఇప్పుడే నోటిఫికేషన్ వస్తుంది అన్నట్టుగానే మనం చదువుకుంటే చాలా బెటర్గా ఉంటుంది ఫ్రెండ్స్. గమనించండి, టైం అస్సలే వేస్ట్ చేసుకోమాకండి. ఒక్కసారి నోటిఫికేషన్ వచ్చిందంటే టైం చదువుకోవడానికి కానీ రివిజన్ చేసుకోవడానికి కానీ ఇక్కడ మనకి టైం అనేది ఉండదు. సో కాబట్టి ఖచ్చితంగా ఎవరు కూడా టైం వేస్ట్ చేసుకోకోకుండా మీ యొక్క సబ్జెక్టులను ఏ విధంగా మీరు ప్లాన్ చేసుకున్నారో ఆ విధంగా ఫస్ట్ ఏ ఏ సబ్జెక్ట్స్ మీరు ప్లాన్ చేసుకొని ఉన్నారో ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. సో దాని ప్రకారం మీరు చదివి వెను వెంటనే మీరు ప్రాక్టీస్ బిట్స్ చేయడం వల్ల మీకు ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఎగ్జామ్లో కూడా ఎలాంటి అప్లికేషన్ బిట్ అయినా కానీ ఎలిమినేషన్ ఎలిమినేషన్ ప్రాసెస్లో మీరు వాటిని సరైన ఆన్సర్ని సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. గమనించండి. Thank you, have a nice day.